తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకమైనటువంటి మలుపులు, విచిత్రమైనటువంటి మలుపులు కనబడతా ఉన్నాయండి. ఇప్పుడు మనం దాని విషయంలో పూర్తి అప్డేట్ తెలుసుకుందాం. మొత్తానికైతే తెలంగాణలో చాలా కాలంగా నాంచుడు ధోరణిలో ఉన్నటువంటి phone tapping case విషయం అయితే ముందడుగు పడిందండి. తెలంగాణలో ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేజిక్కించుకునిందో ఈ phone tapping విషయాన్ని అయితే బయటికి తీసింది. ఈ కేసులో ఇప్పటి వరకు ముప్పై ఆరు మందిని విచారించడం కూడా జరిగిందట. అయితే ఎస్ఐబి అధినేతగా ఉన్నటువంటి ఐపీఎస్ క్యాడర్, ఇప్పుడైతే మాజీ ఐపీఎస్, ఆ వెను వెంటనే అమెరికాకు పారిపోయాడు. అతనికి అర్థమైపోయింది సిచ్యువేషన్. రెండు సంవత్సరాలు అమెరికాలో విలాసంగా ఉండిపోయాడు. ఇక తెలంగాణ ప్రభుత్వం నుంచి, కేంద్రంలోని ఇంటర్పోల్ నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి రావడంతో తప్పనిసరి అయ్యి లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేయడంతో ఆ మహానుభావుడు హైదరాబాద్లో దిగిపోవాల్సి వచ్చింది. అతను సహజంగా అమెరికాకు వెళ్ళాలంటే ఎవడైనా ఒక ఆరు నెలలు టూరిస్ట్ వీసా తీసుకొని పోతాడు. దాన్ని అక్కడికి పోయినాక అవసరాల కొద్దీ అనివార్యాల కారణాల వల్ల కొన్ని పొడిగించుకోవడం కూడా జరుగుతాయి. ఏదో హాస్పిటల్లో ఉన్నట్టు, ఏదో అనారోగ్యం ఉన్నట్టు, ఒక ఆరు నెలలు ఉండాలన్నట్టుగా ఏదో ఒక విధంగా సాకు చెప్పి కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా వీడికి ఏదో నోట్లో క్యాన్సర్ వచ్చేసిందని చెప్పేసి రెండు సంవత్సరాలు అయితే గడిపేశాడు. ఇక గడిపేదానికి ఛాన్స్ లేదు. ఇక్కడ నుంచి ఒత్తిడి ఎక్కువైంది. కర్ర చెప్తాన్నారు ఇక్కడ నుంచి వస్తావా చస్తావా అని. ఈలోగా బీఆర్ఎస్ టీఆర్ఎస్ ముఖ్య నేతలు అయితే వెళ్ళి ఆయన్ని కలిశారని కూడా ఊహాగానాలు ఉన్నాయి. దానికైతే రుజువులు అయితే లేవు, ఊరికి సోషల్ మీడియాలో మనం చూడడం తప్ప. అయితే ఇప్పుడు తాజాగా ప్రభాకర్ రావు అనే ఐపీఎస్, మాజీ ఐపీఎస్ విచారణ ముందుకొచ్చాడు. అసలు ఆ phone tapping వ్యవహారమే నాకు తెలియదు, అసలు అసలు ఆ ట్యాపింగ్ ఫోను ఇవి ఎలా ఉంటాయో నాకు అర్థం కావడం లేదని కారు కూతలకు వస్తా ఉన్నాడు. ఎవడైనా తప్పు చేసినోడు నేను తప్పు చేశాను ఒప్పుకోవడం అది అయ్యే పని కాదు. ఆల్రెడీ ఆ కేసులో చాలా విచారణ జరిగినా కానీ ఈ మహానుభావుడి దాకా వెళ్ళింది అది. ప్రణీత్ రావు అనేవాడు కూడా చాలా సాక్ష్యాలు ఇచ్చున్నాడు పోలీసు వాళ్ళకి. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది అని అనౌన్స్మెంట్ వచ్చిందో అప్పుడే అవన్నీ హార్డ్ డిస్క్లన్నీ తీసుకెళ్లి దానికి సంబంధించిన పత్రాలన్నీ తీసుకెళ్లి మూసీ నదిలో కాల్చిపడేయడం జరిగింది. అయినా కూడా కొన్ని ఆధారాలు అయితే దొరికాయి. దాన్ని ఆధారం చేసుకుని విచారణ అయితే వేగవంతం చేశారు. ఈ విచారణలో ఇప్పుడు ఈ ప్రభాకర్ రావు మాజీ ఐపీఎస్ఏ కీలకంగా మారినాడు. కేసీఆర్ ఆదేశించాడు, నేను phone tapping చేయాల్సి వచ్చింది అని అనే విషయం ఒప్పుకుంటాడా ఒప్పుకోడా, దాన్ని పోలీసులు విచారణ వల్లనే రుజువు చేయాల్సి ఉంటది. కేసీఆర్ పేరు చెప్పిన తర్వాత ప్రభాకర్ రావు అసలు బతుకుతాడా అనేది కూడా అనుమానమే. అందువల్ల ఎవరైనా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి ఒకటికి అప్పచెప్పినప్పుడు అది ఎక్కడైనా తేడా వస్తే అక్కడే ఆగిపోద్ది, కానీ ముఖ్యమంత్రి దాకా రాదు. రాబోయే అతి కొద్ది రోజుల్లోనే phone tapping విచారణలో కీలకంగా మారబోతా ఉన్నాడు. ఇక మాజీ ఐపీఎస్ ప్రభాకర్ అయితే మరో రెండు మూడు సార్లు పిలిచి అరెస్ట్ చేస్తారని చెప్పేసి అర్థమైతా ఉన్నది. అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించకపోతే ఆధార్ ఆధారాలు అయితే సేకరించడం కష్టం. రాబోయే అతి కొద్ది రోజుల్లో తెలంగాణ ఫోన్ tapping వ్యవహారంలో ఇతను కాకుండా ఇంకో కీలక వ్యక్తి అరెస్టు తప్పేలా లేదని చెప్తా ఉన్నారు. అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా చెప్తా ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనే విషయం మళ్ళీ మనం ఒక వీడియోలో కలుసుకుందాం. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా నాకు తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.